చేసుకుని రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ, భారత జాతి జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి రాజ్యాంగబద్ధమైన పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజమైన babasaheb Ambedkar వారసుడిగా ప్రభుత్వం, ప్రభుత్వ అవసరాలు ఎవరికి ఉన్నాయి వారికి చేర్చడంలో గత ప్రభుత్వాల వైఫల్యాలను అధిగమించి ప్రజలకు నేరుగా సహాయం అందించి వారి జీవన ప్రమాణాన్ని పెంచి babasaheb Ambedkar గారికి నిజమైన నివాళులర్పించినటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం ముందుకు సాగుతున్నటువంటి తరుణం. babasaheb Ambedkar ఒక కారణ జన్ముడు. ఈ దేశంలో ఉన్నటువంటి పలు అసమానతల్ని రూపుమాపి సమానత్వాన్ని సాధించడం సాధ్యమే అని సాధ్యమేనని నిరూపించడానికి రాజ్యాంగం అందించినటువంటి మహనీయుడు. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడదగినటువంటి ఈ యుగ పురుషుడిగా babasaheb Ambedkar గారిని అభివర్ణిస్తూ వారి యొక్క మార్గనిర్దేశకంలో వారిచ్చినటువంటి రాజ్యాంగ ప్రమాణాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్గనిర్దేశకంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన అలాంటి వాడు కూడా రాజ్యాధికారం పొందగలిగాడంటే కారణం బాబాసాహెబ్ ప్రసాదించినటువంటి రాజ్యాంగం అని నమ్ముతూ, నమ్మిస్తూ, నమ్మ బలికినటువంటి ప్రతి అంశాన్ని కూడా అర్థం చేసుకోవాలని ప్రజలందరికీ కోరుతూ ఇవాళ నిజంగా babasaheb Ambedkar గారి యొక్క నిజమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలకు అనుగుణంగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.
సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా ఈ క్వారీ ఏరియా సుబ్బారావు నగర్ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర ఇక్కడ భారీ ఎత్తున జన్మదినోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వేణు గారు, మినిస్టర్ వేణు గారు రావడం జరిగింది. అలాగే ఈ క్వారీ ఏరియాలో ఉన్నటువంటి lorry workers union, drivers, cleaners, అలాగే మహిళలు, మహిళా సంఘం నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ babasaheb Ambedkar గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి babasaheb Ambedkar గారి యొక్క లైఫ్ హిస్టరీ చూసినట్లయితే ఎవరూ పడనన్నటువంటి కష్టాలు పడి హయ్యెస్ట్ కోవిదుడిగా పేరుంది. మన భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. మరి మనం కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిని సాటిస్ఫై చేయలేకపోతున్నాం మనం. కానీ ఈ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, వీళ్ళందరికీ కూడా సాటిస్ఫై అయ్యేలాగా భారత రాజ్యాంగాన్ని రచించి ఇంకా డెబ్బై ఐదేళ్ళు పూర్తయినా కూడా ఇంకా రాజ్యాంగాన్ని అందరూ కూడా ఇంత బాగా గౌరవిస్తున్నారంటే ఈ అతను ఒక గ్రేట్ పర్సనాలిటీగా చెప్పుకోవచ్చు. నిజంగా మనకి భగవద్గీతనే కృష్ణుడు, అలాగే క్రైస్తవ మతం మన బైబిల్ని మరి క్రైస్తవ యేసుప్రభు, అలాగే ఖురాన్ని అల్లా వీళ్ళందరూ ఏ విధంగా రచించారో మన భారత రాజ్యాంగాన్ని కూడా అంబేద్కర్ గారు రచించి మన భారతదేశానికి అంబేద్కర్ గారు ఒక దేవుడు లాంటి వాడు. మరి ఆయన ఒక జన్మదినం జరుపుకుని ఆయన ఆశయాల ప్రకారం అందరూ నడుచుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఇవాళ ఇక్కడ పేద మహిళలకి చీరలు పంచిపెట్టడం, అలాగే పిల్లలకి బుక్స్ పెన్నులు పంచిపెట్టడం, అలాగే వచ్చిన వారందరికీ కూడా స్వీట్స్ పంచిపెట్టే కార్యక్రమం ఉండి అందరికీ కూడా ఎంతో ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా రాజమండ్రి నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.